కర్నూలు సర్వోజన ఆసుపత్రిపై వార్డు సిబ్బంది నిర్లక్ష్యం, వారిపై చర్యలు తీసుకోవాలని అంటున్న పలువురు. కర్నూలు సర్వోజన ఆసుపత్రిలో ఆ పిల్లాడి వయస్సు ఐదేళ్లు. అతనికి వినపడదు, మాట్లాడలేడు. చికిత్స అందించేందుకు తల్లిదండ్రులు కర్నూలు సర్వోజన ఆసుపత్రికి తీసుకువచ్చారు. గత కొన్ని రోజులుగా వార్డులో ఉంటున్నాడు. పిల్లాడు ఆదివారం ఆడుకుంటూ అనస్థేషియా విభాగాధిపతి గదిలోకి వెళ్లాడు. మరోవైపు పారిశుద్ధ సిబ్బంది గదిని శుభ్రం చేసిన తర్వాత పిల్లాడిని గమనించకుండా తాళం వేసి వెళ్లిపోయారు. ఎవరూ లేకపోవడంతో బాలుడు భయపడిపోయాడు. అరుద్దామంటే మాట రాదు, ఎలాంటి శబ్దమూ వినపడదు. రోజంతా ఆహారం లేక అల్లాడిపోయాడు. గదిలో ఫ్రిడ్జ్లో ఉన్న నీటిని తాగుతూ రోజంతా గడిపాడు. ప్రాణాలు నిలబెట్టుకున్నాడు. సిబ్బంది సోమవారం గది తలుపులు తెరవగా బాలుడు కనబడడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఓర్వకల్లు మండలం తిప్పాయిపల్లె గ్రామానికి చెందిన ఊసేనయ్య మౌనిక దంపతుల కుమారుడు సుజిత్ కు పుట్టుకతో మూగా చెవుడు. ఈ నేపథ్యంలో కంకర్ ఇన్స్ట్రేషన్ ఈ నేపథ్యంలో కాంకర్ ఇన్స్టంటేషన్ ఆపరేషన్ కోసం ఇరవై రోజుల కిందట కర్నూలు సర్వేజన ఆసుపత్రిలోని ఈఎన్టీ వార్డులో చేర్పించారు. ఈ క్రమంలో అనస్థేషియా విభాగాధిపతికి పిల్లాడిని తల్లిదండ్రులు తీసుకెళ్లి చూపించి తీసుకెళ్లారు. ఈఎన్టీ వార్డులో ఆదివారం ఉండగా వైద్య సిబ్బంది మందులు రాసివ్వడంతో వాటిని తీసుకువచ్చేందుకు తల్లి మౌనిక బయటకు వెళ్లారు. ఈ క్రమంలో బాలుడు వార్డు పక్కనే ఉన్న అనస్థేషియా విభాగాధిపతి గదిలోకి వెళ్లాడు. మరోవైపు పారిశుద్ధ్య సిబ్బంది హెచ్ఓడి గదిని శుభ్రం చేసి బాలుడిని గమనించకుండా తాళం వేసి వెళ్లిపోయారు. మందులు తీసుకొచ్చిన తల్లి బెడ్డుపై తన కుమారుడు కనబడకపోవడంతో అన్ని చోట్ల వెతికారు. చివరికి ఆసుపత్రి సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వారు అప్రమత్తమై పలు గ్రూపుల్లో సమాచారం పెట్టారు. అయినా పిల్లాడి ఆచూకీ లభ్యం కాలేదు. సోమవారం ఉదయం అనస్థేషియా విభాగాధిపతి గది తలుపులు తెరవక పిల్లాడు కనబడడంతో అందరూ అవాక్కయ్యారు. తన కుమారుడు కనబడడంతో తల్లిదండ్రులు ఆనందంలో మునిగిపోయారు. పిల్లాడు ఒక రోజంతా గదిలో ఉండి ఫ్రిడ్జ్లో ఉన్న నీటిని తాగి అలాగే ఉండిపోయాడు. వార్డు సిబ్బంది నిర్లక్ష్యంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగులను ఎప్పటికప్పుడు గమనించాల్సి ఉండగా పట్టించుకోకపోవడం దారుణమని పలువురు పేర్కొన్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.